హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉన్నటువంటి ఎంకే కలెక్షన్స్లో అయితే ఉన్నారు. ఈ వీక్ ఎలాంటి కలెక్షన్ ఉందో ఒకసారి కనుక్కుందాం పదండి. హాయ్ అండి.
Hello madam.
ఎలాంటి కలెక్షన్ తెప్పించారు?
ఇవాళ మొత్తం కూడా మనకి ఏంటంటే ఫ్యాన్సీ కలెక్షన్స్ అండి. హ్యాండ్లూమ్ గద్వాల్లో మంచి మంచి కలర్స్ వచ్చాయి.
Okay.
Pure handloom Gadwal cotton. And వచ్చేసి మనకు ఫ్యాన్సీలో ఏంటంటే మనకు ముంగా సిల్క్, తస్సరు, ఇట్లా వచ్చేసి మనకు రెగ్యులర్ వేర్కు కొన్ని వెరైటీస్ కూడా మనం చేయించామండి. ఇట్లా కలంకారీ స్టైల్ కొత్త కొత్త కలెక్షన్స్ అండి. అన్నీ కూడా న్యూ వెరైటీస్, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండేటువంటి కలెక్షన్స్ అయితే చూద్దాం. అన్నీ కూడా హై రేంజ్లో చూపించేటప్పటికి ఏంటంటే మన కస్టమర్స్ అన్నీ ఇక్కడ కాస్ట్లీగా ఉంటాయి. లో రేంజ్లో కూడా పెట్టుబడి శారీస్ కూడా మన దగ్గర బల్క్ ఆఫ్ శారీస్ అనేది క్వాంటిటీ స్టాక్ ఉంటుందండి.
ఉంటాయేమో అని.
అలాంటి కలెక్షన్స్ కూడా చూసేద్దాం.
ఫస్ట్ చీర.
ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. శారీ అయితే మంచి ఆఫ్ వైట్ రెడ్ కలర్ కాంబినేషన్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బార్డర్ అంతా కూడా మనకి ఇలాగా జరీ బార్డర్ వస్తుందండి. మిడిల్లో మొత్తం కూడా మనకి ఇలాగా స్మాల్ చెక్స్ అనేది రన్ చేస్తూ మిడిల్లో మొత్తం కూడా మనకి ఈ విధంగా కలంకారీ స్టైల్లో మనకు క్రీమ్ కలర్ బేస్ అయితే హైలైట్గా ఉంటుంది. పళ్ళు కూడా మనకు రిచ్ పళ్ళు అయితే మనకు ఉంటుందండి.
ఇది కలంకారీ.
చాలా బాగుంది. దీంట్లో వచ్చేటువంటి బ్లౌజ్ కూడా మనకి ఇలాగా చిన్న చిన్న ఫ్లోరల్ లీఫ్ డిజైన్ లాగా మనకు బ్లౌజ్ అయితే ఉంటుంది.
చిన్నగా.
శారీ అయితే చాలా బాగుందండి. ఇందులో మరొక కలర్ కూడా చేయించామండి. ఇందులో వచ్చేసి మనకు లావెండర్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకు ఫుల్ ఫ్లెజ్డ్ రన్నింగ్ కలర్ ఏనండి.
చిన్న కడీ బార్డర్ అండి, బాగుంది. లైట్ వెయిట్ ఉంది.
ఈ విధంగా వస్తుంది కలర్ అయితే లావెండర్ కలర్. ప్రైస్ వచ్చేసి మనకు 540 రూపీస్ అండి.
జస్ట్ 540 రూపీస్, చాలా తక్కువ ప్రైస్.
540 రూపీస్లో చాలా మంచి కలర్ శారీ. అవునండి, అంటే పెట్టుబడులకి ఇట్లాగా చాలా బాగుంటాయండి.
ఎందుకంటే బయట ఎంతైనా బాగుంటుంది.
మనకు దగ్గర వాళ్ళకి పెట్టినా కూడా వాళ్ళు హ్యాపీగా కట్టుకుంటారు.
మంచి క్లాత్.
ఇది వచ్చేసి మనకి ఏంటంటే మంచి ముంగా క్రేప్లో అండి. లేటెస్ట్గా మనకు క్రీమ్ కలర్ బేస్ మీద చేయించాను. సారీ అయితే చాలా బాగుంటుంది. ముంగా క్రేప్లో ప్రింటెడ్ స్టైల్ అండి.
ఇది కూడా సాఫ్ట్ క్లాత్, బార్డర్స్ జరీ బార్డర్స్ ఇచ్చారు.
అవునండి, చాలా బాగుంది.
పళ్ళు
బ్లౌజెస్ అంతా కూడా ప్రింటెడ్ స్టైల్ బ్లౌజెస్ వస్తాయి, చాలా బాగుంటాయి.
ఇది బ్లౌజ్. కలర్స్ ఉంటాయండి ఇందులో,
ఇందులో కలర్ రాదండి, సింగిల్ కలర్. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి.
తీసుకోవచ్చు. అట్లా ప్రైస్ చెప్పలేదు, 550 రూపీస్ అండి.
ఓన్లీ 550 అండి.
నిజంగా క్వాంటిటీలో తీసుకున్నా కూడా మంచి క్వాలిటీ, అంటే రీసేల్ పర్పస్ కూడా తీసుకోవచ్చు కదా ఇక్కడ నుంచి. అందుకని
చాలా మంది మన దగ్గర హోల్సేల్ వాళ్ళు తీసుకుంటారు కదండి.
ఈ చీర కలర్ చాలా బాగుంది.
చీర చాలా బాగుంటుందండి. బ్రౌన్ కాఫీ ఇది కలర్ అయితే సూపర్ కలర్ ఇది. మంచి ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ ఫీలే మీకు ఎంత బాగుంటుంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయించామండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా బాందిని స్టైల్లో ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది. బార్డర్ అయితే మనకు మంచి రోజ్ గోల్డ్ జరీ అండి.
జరీ వీవింగ్
పళ్ళు వచ్చేసి సింపుల్గా లైన్స్ పళ్ళు ఉంటుంది.
ఇది.
శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది.
అసలు కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో.
క్వాలిటీ కూడా ఇదైతే ఎంతండి ఇప్పుడు కాస్ట్?
చాలా బాగుందండి. ఇది మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి.
చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్, బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ వస్తుంది. ఇది కలర్స్ ఉన్నాయా?
ఇందులో వచ్చేసి మనకి ఏంటంటే ఇవి సింగిల్ కలర్స్ అండి.
ఆహా,
ఇదొక కలర్ మనకు క్వాంటిటీ పీసెస్ వస్తాయి. రెడ్ కావాలన్నా కూడా అవైలబుల్.
ఇది కూడా ఇది తక్కువ అంటే నమ్మరేమో, అంత బాగుంది.
అంటే రెండు కలర్స్ చేయించామండి. ఒకటి వచ్చేసి సెల్ఫ్లో చేయించాము, ఒకటి వచ్చేసి కాంట్రాస్ట్లో.
ఇందాక కాంట్రాస్ట్ బార్డర్ చూసాం కదా, అట్లా ఇంకెవరికి ఏది నచ్చితే అది పిక్ చేసుకోవచ్చు.
అవునండి, అవునండి.
650 అన్నారా? ఓకే.
నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకు ముంగా క్రేప్లోనే వైట్ అండి. ఈ శారీ ఎన్ని పీసులు అమ్మామో లెక్క లేదండి మనకు. ఇప్పటికీ కూడా మనకు చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ అయితే స్టాక్ అయితే అవైలబుల్లో ఉందండి, రీస్టాక్ అయింది. అందుకే ఒకసారి మనం వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అందరికీ కూడా మనం నెంబర్లు ఫీడ్ చేసుకొని కాల్ చేయలేం కాబట్టి కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి.
అవును.
ప్రజెంట్ అయితే ఒక 40 శారీస్ ఉన్నాయి.
ఓకే.
కలర్ అయితే ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా ఇలాగా మల్టిపుల్ కలర్స్తో మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్ అండి.
అవునండి,
ఇలా ఎంత సాఫ్ట్గా ఉందో చూడొచ్చు క్లాత్.
క్లాత్ చాలా బాగుంటుందండి. ఇన్ని కూడా ప్రీమియం క్వాలిటీ. ఇవన్నీ కూడా మనకు రెగ్యులర్ వేర్లో చాలా బాగుంటాయండి. మీరు బట్ట వాష్ చేసుకున్నా కూడా ఏం కాదు. ఇందులో కూడా మనకి ఏంటంటే సింగిల్ కలర్ అండి, ఓన్లీ 750 రూపీస్ అండి.
ఇది ప్రైస్ 750.
ఇది కూడా మనకు చాలా బాగుందండి.
చూసారా,
చూసారా, కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది.
ట్రెండింగ్ కలర్.
లావెండర్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ స్టైల్ వస్తుంది.
జరీ బార్డర్స్ అండి రెండు వైపులా.
అవునండి,
చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే. అండ్ పళ్ళు కూడా మీరు చూడొచ్చు ఎట్లాగా
కలంకారీ స్టైల్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్రింటెడ్ బ్లౌజ్.
ఒక బాందిని డిజైన్ లాగా ఇచ్చారు.
ఇవన్నీ కూడా మనకు రెగ్యులర్ వేర్ కావచ్చు. ఇవన్నీ క్యాటలాగ్ స్టైల్ అండి. మల్టిపుల్ పీసెస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఒకటి రెండు కాదండి, ఒక్కొక్క కలర్కి 30-40 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకు మంచి చెక్స్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు పెట్టుబడులకి చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ. ఏదో క్వాలిటీ అయితే మీకు తక్కువ రేంజ్లో వస్తుంది కదా, క్వాలిటీ అయితే ఎలా ఉంటుంది అనుకోవద్దు. మన దగ్గర ఉండేటువంటి వెరైటీ ఏదున్నా కూడా మంచి ప్రీమియం క్వాలిటీ, మీరు హ్యాపీగా కట్టుకునేటట్టే ఉంటుందండి.
ఏదైనా ప్రీమియం.
ఎందుకంటే అంత మంచి క్వాలిటీ ఇస్తేనే మనకి ఇన్ని రోజులు మన కస్టమర్లు ఆదరించారు. ఇది చూడండి ఎంత బాగుందో, మంచి బ్యూటిఫుల్ గ్రేయిష్ కలర్ కాంబినేషన్కి చాలా బాగుంది కలర్.
అట్లాగా
సింపుల్ పళ్ళు,
బ్లౌజ్ ఇట్లా.
కాంట్రాస్ట్ ఇలాగ చిన్న చిన్న బుటీ స్టైల్.
ఇది బ్లౌజ్.
బాగుంటాయండి ఇవన్నీ కూడా. మనకు రెగ్యులర్ వేర్ కోసం మనం చాలా వెరైటీ అయితే చేయించాము. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
బేస్ కలర్ అంతా మనకి ఆఫ్ వైట్ వస్తుంది. తర్వాత ఈ డిజైన్ చూస్తున్నారు కదా, అట్లా మారుతాయి.
కలర్స్
ఇదైతే ఎంతండి కాస్ట్?
ఓన్లీ 870 రూపీస్ అండి.
870 రూపీస్.
ఇవన్నీ కలర్స్ అండి, చాలా చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా మనకి ఏంటంటే గ్యాప్ బోర్డర్ స్టైల్లో మంచి ప్రీమియం జార్జెట్ శారీస్ అండి. అంటే ఇప్పుడు అన్నీ కూడా 1000 లోపు ఎందుకు చూపిస్తున్నా అంటే మ్యారేజ్ సీజన్లో, గృహప్రవేశాల్లో పెట్టుబడుల కోసం ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటారండి.
వెళ్ళి తీసుకుంటుంటారు కదా.
కానీ మన స్టోర్కి వస్తే మీకు హ్యాపీగా పట్టు శారీస్ తీసుకోవచ్చు. ఇట్లాగా పెట్టుబడి శారీస్ అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ ఉంటాయండి.
అవును, మెయిన్ ప్రీమియం క్వాలిటీతో తీసుకోవచ్చండి.
శారీ అంతా కూడా మనకి ఇలాగా గ్యాప్ బోర్డర్ స్టైల్లో చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
కలర్ కూడా బాగుంది. మధ్యలో కూడా జరీ లైన్స్ ఇచ్చారు.
బ్లౌజ్ గ్రీన్ కలర్, చాలా బాగుంటాయండి కలర్స్ అన్నీ కూడా.
అసలు రింకిల్ ఫ్రీ అండి. ఇట్లా వాష్ చేసి అలా కట్టేసుకోవచ్చు.
అవునండి, ప్రైస్ కూడా మనకు చాలా చాలా రీజనబుల్ అండి.
అంత బాగుంది.
ఓన్లీ 700 పడుతుందండి.
700.
ఒక 1000 లోపే ఇప్పటికి మనకు ఒక 10 వెరైటీస్ చూపించానండి. ఇంకా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
సార్ మొత్తం బడ్జెట్ ఫ్రెండ్లీ, సూపర్ ఉన్నాయి చీరలు అయితే. అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా కట్టుకోవచ్చు. లైట్ వెయిట్, ఇట్లా వాష్ చేసి అలా కట్టేసుకోవాలి అనుకున్న వాళ్ళకి.
చూసారా, డూపియానా శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి డూపియానా ఫ్యాబ్రిక్. శారీ అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే, చూసారా కలర్ బాగుంది, కొంచెం మరూన్.
డార్క్ వైన్ కలర్ షేడ్ అండి. వైన్కు మనకు విత్ నావీ బ్లూ, చాలా బాగుంటుంది కలర్.
ఓకే, పళ్ళు చూడండి ఇట్లా చూసారా, జరీ lines.
పళ్ళు ఇది రిచ్ పళ్ళు లాగా చాలా బాగుంటుంది. Blouse contrast copper sulphate blue అండి.
ఇది
ఈ కలర్ వస్తుంది. కొంగు బార్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్లో వస్తుంది. చాలా బాగుంటాయండి. ఇందులో ఏంటంటే మంచి కలర్స్ ఉన్నాయండి. కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
పింక్ అండ్ గ్రీన్ కలర్ చూడండి ఎంత బాగుంది. పర్పుల్కి గ్రీన్ ఇచ్చారు, మెహందీ గ్రీన్. కలర్ చార్ట్ బాగుంది ఇందులో కలర్ఫుల్గా. ఇంకో కలర్ చూడండి, bottle green lemon yellow combination. ఆ బార్డర్లో గ్యాప్ బార్డర్ ఇస్తూ మధ్యలో ఇక్కత్ ప్యాటర్న్ తీసుకున్నారు కదా, బాగా కనబడుతుంది.
ఇవన్నీ కలర్స్ అండి. ఏ కలర్కి ఆ కలర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది జస్ట్ 690 రూపీస్ అండి. మొత్తం కూడా జరీ స్టైల్ వస్తుంది, కాంట్రాస్ట్ స్టైల్లో చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి.
690.
అవునండి.
నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
నెక్స్ట్ ప్యాటర్న్ అండి,
కొత్త క్యాట్లాగ్.
మహేశ్వరి సిల్క్ అండి. ఇవైతే ఇంకా బయట అయితే ఎవరు వీడియో కూడా చేస్తుండరు. మనం ఇప్పటికైతే ఒక 100 చీర అమ్మేసాము.
ఇది కూడా క్లాత్ బాగుంది చాలా.
చూడండి ఎంత బాగుందో ఆ డిజైన్ కానీ ఎంత నీట్గా ఉందో చూడండి. శారీ అంతా కూడా
చాలా సాఫ్ట్గా బాగుంది. ఇక్కడ పైనంతా కూడా చిన్నగా ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారండి.
కలంకారీ స్టైల్లో వస్తుంది, చాలా బాగుంటుంది.
కిందంతా figure design లాగా.
blouse
బ్లౌజ్ సమ్మర్ స్పెషల్ ఇదైతే ఏమి అవ్వదు, మంచిగా కంఫర్ట్గా.
సమ్మర్కు కూడా బాగుంటాయి, ఏ టైంలో కూడా కట్టచ్చు. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి. క్రీమ్ కామన్ అండి, బోర్డర్లో వచ్చేటువంటి కలర్ చేంజ్ అవుతుంది, ఆ కలర్తోనే బ్లౌజ్ వస్తుంది. చూసారా, ఇది గ్రీన్ విత్ రెడ్.
ఇది ఒకటి బాగుంది చూడండి.
ఇట్లా కలర్స్ కలర్స్ అన్నీ కూడా ప్రతి కాంబినేషన్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో.
అంటే బేస్ కలర్ అంతా ఇట్లా
ఓన్లీ 830 రూపీస్ అండి. బెస్ట్ ప్రైస్లో మీకు అవైలబుల్లో ఉన్నాయి.
830.
ఓన్లీ 830 రూపీస్ అండి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మంచి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, మల్టీ కలర్ షేడ్స్తో చాలా బాగుంటుంది శారీ. శారీ అంతా కూడా మనకి ఇలాగా మంచి కాటన్ సిల్క్ వస్తుంది, మల్టీ కలర్ షేడ్స్ వస్తుందండి శారీ అంతా కూడా. చాలా బాగుంది,
Checks pattern, multi colour light colours ఇచ్చారు. అది కూడా
చాలా బాగుంటుంది. శారీ వచ్చేసి కంటిన్యూషన్తో ఉంటుంది.
రన్నింగ్ పళ్ళు లాగా ఇట్లా.
బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా,
ఇది బాగుంది చూసారా. అంటే అది డిజైన్ అనేది ఇక్కడ ఫ్లోరల్లో బ్లౌజ్ తీసుకునేసరికి ఇంకా బాగుంది.
చాలా బాగుంటుందండి.
ఇందులో కూడా కలర్స్
కలర్స్ వచ్చేసి మనకు కలర్స్ చేంజ్ అవుతాయండి. ఇది గ్రే కలర్ చూడండి ఎంత బాగుందో,
ఇట్లా. అంటే బ్లౌజ్ ఇప్పుడు మనకి గ్రే కలర్.
ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు కనకాంబరం కలర్. కలర్స్ అన్నీ కూడా చేంజ్ అవుతాయండి. ఇది వచ్చేసి మనకు పర్పుల్ కలర్, మంచి లైట్ సీ బ్లూ కలర్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్. ఇలాగా కలర్స్ అన్నీ కూడా మనకు చాలా చాలా బాగుంటాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ చూడండి, ఏ కలర్స్ కా కలర్ అండి. ఓన్లీ 700 పడుతుందండి ప్రైస్ అంతా కూడా.
700 ఓన్లీ.
అవునండి.
సూపర్ ఉన్నాయి చూసారా. అంటే తక్కువ ప్రైస్లో మంచి మంచి డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
ఇది వచ్చేసి మనకు ఓన్లీ స్పెషల్ శారీ అండి, టిష్యూ శారీ. జ్యోతికా గారు మోడల్ చేశారు కదా, టిష్యూ శారీ చాలా బాగుంటుందండి.
ట్రెండింగ్ శారీ. సో ఇది అంటే కొంచెం గోల్డ్ షైన్తో పళ్ళు తీసుకున్నారు.
గోల్డ్ షేడ్లో చాలా బాగుంది. అవునండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది శారీ కూడా.
బ్లౌజ్ కూడా అట్లాగే ఉంటుంది చూడండి. సింగిల్ వన్ బట్ ఎక్కువ పీసెస్ అవైలబుల్ ఉంటాయి ఇందులో.
క్వాంటిటీ వస్తాయండి మీకు. ఎన్ని ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
కాస్ట్ ఎలా అండి ఇది?
ఓన్లీ జస్ట్ 900 రూపీస్లో అవైలబుల్లో ఉంది.
900 రూపీస్ మాత్రమే అండి. కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇంకో సూపర్ వెరైటీ.
చూసారా, మంచి డూపియానా శారీ అండి.
శారీ కూడా అంతే స్పెషల్గా ఉంది, బార్డర్లెస్.
ఇలా చూడండి ఎంత బాగుందో.
చూసారా? గ్రాండ్గా ఉంది శారీ.
బార్డర్లో అంతా కూడా ఇట్లాగా బర్డ్స్ ఇచ్చారండి.
బర్డ్స్ డిజైన్ లాగా తీసుకుంటూ gold and silver mix అవుతుందండి.
silver zari
శారీ అయితే చాలా బాగుంది.
చీర అంతా ఇట్లాగే వస్తుంది మనకి, ఇదే డిస్టెన్స్లో వస్తుంది.
అవునండి,
పళ్ళు కూడా రిచ్గా ఇచ్చారు, గ్రాండ్గా.
రిచ్ పళ్ళు ఉంటుంది,
అసలు బ్లౌజ్ ఇంకా గ్రాండ్గా ఇచ్చారు చూడండి.
Brocade blouse.
ఇది బ్లౌజ్ పెద్ద పన్నాతో బాగుంది. కలర్స్ ఉంటాయి కదండి ఇందులో.
కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, చాలా బాగుంది. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ వచ్చేసి మనకు Rama green colour combination. Next colour వచ్చేసి మనకు బ్రైట్ పింక్ కలర్ కాంబినేషన్. ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు మెజంతా పింక్ అండ్ మరొక కలర్ కాంబినేషన్ చక్కటి mustard yellow colour combination and ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ షేడ్ అండి. ఇలాగా కలర్స్ అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్ చార్ట్ అండి.
కాస్ట్ ఎలా ఉంటుంది?
ఓన్లీ 1350 అండి.
1350 రూపీస్ అంటే నమ్ముతారండి ఎవరైనా? ఎంత బాగుందో క్వాలిటీ కానీ కలర్స్ కానీ.
చాలా తక్కువ ప్రైస్ అండి, మంచి ప్రీమియం క్వాలిటీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే డోలా సిల్క్లోనే మనకి ఏంటంటే కలంకారీ స్టైల్ అండి. ఇది కూడా చాలా బాగా రన్నింగ్ అండి. ఎందుకంటే మనకు మంగళగిరిలో వచ్చేటి ప్రింట్స్ అన్నీ కూడా ప్యూర్ మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి కదా, వాటిలో వచ్చేటువంటి ప్రింట్స్ని మనకి ఇట్లా డోలాలో చేయించానండి. శారీ చూడండి ఎంత బాగుందో,
చెక్స్ ఇచ్చారు, తర్వాత బాందిని, ఆ కలంకారీ అన్నీ వచ్చాయి ఇందులో.
బాందని కలంకారీ శారీ అయితే ఈ విధంగా మంచి బ్రైట్ కలర్ షేడ్ అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ పర్పుల్,
పింక్కి పర్పుల్ కాంబినేషన్ డిఫరెంట్గా.
కాంట్రాస్ట్లో చాలా బాగుంది. ఇందులో వచ్చేసి మనకు మంచి ఎల్లో అండి. ఇది వచ్చేసి మనకు బాటిల్ గ్రీన్, లావెండర్, రెడ్ అండి.
Red colour, red and green.
ఇలాగా కలర్స్ అన్నీ కూడా 5 కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ అయితే 700 పడుతుంది.
700. Okay.
అవునండి, ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ముంగా క్రేప్లోనే ఇది న్యూ వెరైటీ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ.
సెల్ఫ్లో మూంగా క్రేప్లో ఈ కలర్ కూడా మంచి రన్నింగ్ కలర్ అండి.
అవునండి, ఆనియన్ కలర్ కాంబినేషన్ చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. శారీలో వచ్చేసి మనకు స్పెషల్గా బర్డ్స్ డిజైన్ తీసుకున్నామండి. చూడండి, పికాక్ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్, ఇట్లా మనకి ఏంటంటే అన్నీ కూడా మల్టీ కలర్ బర్డ్స్తో మనకి ఏంటంటే ఆల్ వెరైటీ బర్డ్స్తో మనకు డిజైన్ తీసుకున్నాం. బార్డర్ కూడా మనకు చక్కటి డ్రాప్ బుటీ స్టైల్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ అంతా ఇలాగ బుటీ స్టైల్.
బూటీ ఇది
చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. ఒకసారి చూద్దాం.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
సీ గ్రీన్ కలర్, ఇది కూడా ఆనంద బ్లూలో ఎంత బాగుందో చూసారా?
లైట్ కలర్స్ అండి, అన్నీ కూడా మంచి కాంబినేషన్స్.
ఇలా పింక్, సో ఇదొకటి. ఇట్లా. దేంట్లోనే ఇది కూడా
కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ అయితే 2000 పడుతుందండి.
2000 రూపీస్ అండి.
ఓన్లీ 2000 రూపీస్ అండి. చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మరొక ఫ్యాన్సీ శారీస్ అండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో చేయించాను. చీర అయితే అసలు చెప్పబడలేదండి, అంత బ్యూటిఫుల్గా ఉంది.
అసలు చాలా కొత్తగా అండి. జస్ట్ ఒక చిన్న గోటా బార్డర్ లాగా తీసేసుకుని వీవింగ్, ఇది కూడా ఒక జిగ్జాగ్ టైప్ ఇచ్చారు క్లియర్గా చూస్తే.
మొత్తం వీవింగ్ ఏనండి. అవునండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, brown colour.
చూడండి Colour matching కూడా బాగుంది.
హ్యాండ్లూమ్ బేస్ అండి ఇదంతా కూడా చాలా బాగుంటుంది. దీంతో కూడా ఏంటంటే మంచి కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయి కాంబినేషన్స్. జస్ట్ ఏంటంటే లిమిటెడ్ స్టాకే వచ్చిందండి, కొత్త డిజైన్.
కలర్స్ కూడా బాగున్నాయి కొత్తగా. సో ఇవి కూడా మంచి డిగ్నిఫైడ్ లుక్ అయితే ఉంటాయండి.
ఇవి కలర్స్ అండి.
ఎంతండి వీటి కాస్ట్?
జస్ట్ 900 రూపీస్ అండి.
900 రూపీస్లోనే ఇలా.
900లో చాలా మంచి కలెక్షన్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ఫ్యాన్సీ రామాంగోలో లేటెస్ట్గా వచ్చినటువంటి బార్డర్లెస్ ఇది వచ్చేసి మనకు కాన్సెప్ట్ అండి. ప్యూర్ కాన్సెప్ట్ స్టైల్లోనే ఉంటుంది మనకు శారీ అయితే. శారీ అంతా కూడా మనకి ఇలాగా బార్డర్లెస్ కాన్సెప్ట్లో చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
ఫుల్ బూటా ఇచ్చారు.
మొత్తం కూడా ఇలాగా బుటీ స్టైల్ వస్తుంది.
బార్డర్,
శారీ అంతా కూడా మనకి ఇలాగా చిన్న చిన్న బుటీ స్టైల్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు ఉంటుంది.
బ్లౌజ్ బూటా.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఏంటంటే బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, బ్రొకెట్లో
అవునండి.
కలర్స్ చూసేయండి ఇందులో కూడా.
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి.
లైట్ పేస్టల్ గ్రీన్, అలాగే పర్పుల్ కలర్ కానీ
ఇవి కలర్స్ అండి. కలర్స్ అన్నీ బాగున్నాయండి. జస్ట్ 1800 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది.
బాగున్నాయి చాలా.
నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే ప్రజెంట్ మార్కెట్లో ఫుల్ ట్రెండ్ అయితే ఆరెంజ్ కలర్ అండి. అందులో కూడా మనకు మంచి లేటెస్ట్ డిజైన్ అండి, బార్డర్లెస్ కాన్సెప్ట్. చాలా బాగుంది చూడండి శారీ.
ఆరెంజ్, చిన్నగా వీవింగ్ కూడా ఎంత నీట్గా ఇచ్చారు.
చాలా
సాఫ్ట్ క్లాత్ ఉంది సెల్ఫ్లోనే.
పళ్ళు, బ్లౌజ్ అంతా ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా హెవీగా ఉంది కదా, అందుకని బ్లౌజ్ సింపుల్గా ఇచ్చాం.
ప్లెయిన్ తీసుకొని బార్డర్
చాలా బాగుందండి. ఇందులో కూడా మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి.
చాలా గ్రాండ్గా కొత్త డిజైన్, కొత్త క్యాటలాగ్ ఇది కూడా మనకి. ఇది చూడండి ఇట్లా.
ప్రతి చీర చాలా బాగుందండి. ఈ కలర్స్ అండి. ప్రైస్ అయితే జస్ట్ 1200 రూపీస్ అండి.
అయితే షాకింగ్ ప్రైస్ అనే చెప్పాలి, ఎందుకంటే ఇంత గ్రాండ్గా ఉన్నాయి, ప్రైస్ అయితే చాలా తక్కువ.
మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా బట్ట సాఫ్ట్ ఉందండి. ఏదో కట్టుకుంటే ఇట్లా నిల్చున్నట్టు ఫ్లఫీగా అయితే ఏముండదు.
బాగుంది.
అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే మంచి బ్యూటిఫుల్ రష్యన్ క్రేప్ అండి. అందులో కూడా మనకి ఏంటంటే చెక్స్ ప్యాటర్న్ అండి. సూపర్గా ఉంటుంది ఇది. అంటే గ్రాండ్గా కావాలి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలనుకుంటాం కదా, ఇలాంటి శారీస్ అయితే సూపర్గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో.
మంచి క్వాలిటీ అండి మెయిన్. అంటే ఒకసారి స్టోర్కి వస్తే మాత్రం ఇట్లా ఫీల్ అవ్వచ్చు ఫ్యాబ్రిక్ ఏంటి అనేసి. ఈ పళ్ళు దగ్గర ఇట్లాగా మ్యాంగో వీవింగ్ డిజైన్ ఇచ్చారు చూసారా, బ్లౌజ్ ప్లెయిన్, బార్డర్ ఇస్తారు ఇట్లా చిన్న బార్డర్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఎందుకంటే మన క్వాలిటీ చాలా బాగుంటుందండి. బయట ఏంటంటే ఇప్పుడు ఆఫర్స్ ఇస్తూ డిస్కౌంట్ సేల్ పెడుతూ ఇట్లా కన్నా మనం ఇచ్చేటువంటి శారీకి మన ప్రైస్ వర్తా లేదా అనేది చీర పట్టుకుంటే తెలుస్తుందండి.
చూడొచ్చు,
ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ అయితే చాలా వస్తూ ఉంటాయి మన దగ్గర. ఒకసారి రండి, మీకు నచ్చినటువంటి కలెక్షన్స్ పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, అన్ని వెరైటీస్ మన దగ్గర ట్రై చేయొచ్చండి.
తెలుస్తుంది.
పట్టులో అయితే 3500 నుంచి స్టార్ట్ అయితే మంచి బ్రైడల్ కలెక్షన్స్ దాకా కూడా చూసి తీసుకోవచ్చండి.
ఉంటాయి.
ఫ్యాన్సీలో అయితే మీకు తెలిసిందే, మన దగ్గర 400 500 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీలో వచ్చేటువంటి కలెక్షన్స్ అండి. హ్యాండ్లూమ్ గద్వాల్లో వచ్చేటువంటి కలర్ షేడ్స్ చూద్దాం. గద్వాల్ కాటన్లో మేడం కలర్స్ అయితే చూడండి, ఒకసారికి మించి ఒక సారీ ఉందండి.
గద్వాల్.
ఏ మాత్రం మనకి ఏంటంటే పట్టు శారీకి ట్రెడిషనల్ శారీకి తీసిపోదండి.
అట్లా
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ అండి. కౌంట్ వచ్చేసి 100 by 100 వస్తుందండి.
ఓకే, 100 by 100.
చూడండి ఎంత బాగుంది. అవునండి,
మంచి వైట్కి మెజంతా అండి, ట్రెడిషనల్ కలర్.
చాలా బాగుంటుందండి శారీ. ఇది వచ్చేసి మనకు ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా మంచి కాంబినేషన్స్ అయితే ఉంటాయి. ఒకదానికి మించి ఒక అయితే ఉంటుందండి. చూడండి కలర్స్
ఇది కూడా మంచి ఎల్లోకి చాక్లెట్ బ్రౌన్ చూసారా.
కాంబినేషన్స్ అయితే చాలా ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు గద్వాల్లో అయితే మనకు కాంబినేషన్స్ ఒక 200-300 శారీస్ వచ్చాయండి. అంటే కలర్స్ ఒక 25 కలర్స్ దాకా వస్తాయి. ఒక్కొక్క దాంతో 5 చీరలు 10 చీరలు ఇట్లా వస్తాయండి. దీంతో చిన్న బార్డర్స్ వచ్చాయి, పెద్ద బార్డర్స్ వచ్చాయి. అన్ని బార్డర్స్ మనకేంటంటే కలర్ కాంబినేషన్స్, అన్ని బార్డర్స్, చెక్స్, అన్ని వెరైటీస్ వచ్చాయండి ఇందులో. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా.
ఇది చూడండి,
ఇది వచ్చేసి మనకు గోధుమ కలర్ అంటాం కదా, ఆ కలర్కి మెజంతా కలర్ చాలా బాగుంటుంది.
పింక్ డార్క్ బూటాస్ కూడా చూడండి, ప్రతి చీరకి కొత్తగానే
బుటా మారుతాయి. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి పర్పుల్ అండి,
ప్యూర్లో. ఈ కలర్ ఇంకా ఎక్సలెంట్ ఉంది చూసారా.
చాలా బాగుంది.
కాస్ట్ ఎంత అన్నారు?
ఓన్లీ 2500 అండి.
2500. ఇవి ఇప్పుడు మనకి విత్ బ్లౌజా?
అన్నీ వితౌట్ బ్లౌజే వస్తాయండి.
వితౌట్ బ్లౌజ్ వస్తాయండి.
గద్వాళ్ళు అన్నీ కూడా మనకు ఎప్పటికీ కూడా వితౌట్ బ్లౌజే వస్తుందండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, అన్ని బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి.
సో గద్వాల్ చీరలు ఎప్పుడు చూపించినా కూడా హాట్ కేక్ లాగా అనమాట.
ఈ వీటిలో
సో ఈసారి కూడా మంచి కలర్స్, డిజైన్స్ కూడా.
శాంపిల్ కొన్ని కలర్సే చూపిస్తున్నానండి. కింద డస్క్లో చూడండి ఎన్ని ఉన్నాయో, ఈ పక్క ఆ పక్క ఫుల్ ఫ్లజర్డ్గా ఉంటుందండి స్టాక్ అయితే.
<laughs> స్టాక్ అయితే చాలా ఉంది.
పట్టు కూడా వచ్చాయండి, గద్వాల్ పట్టులో కూడా మంచి కాంబినేషన్స్ వచ్చాయి.
ఓకే, గద్వాల్ పట్టు.
జరీ చెక్స్, ఇట్లా Kanchi borders, two side small borders, ఇట్లా మంచి కాంబినేషన్స్ వచ్చాయండి.
అంటే మీరు గద్వాల్ కాటన్లో తీసుకోవాలంటే ఇలా అండి, ఇంకా ప్యూర్ గద్వాల్ పట్టులో తీసుకోవాలన్నా కూడా ఉన్నాయి.
చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
ఎలాగూ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఉన్నాయి కదా, గద్వాల్ కాటన్స్ కానీ పట్టు కావాలంటే పట్టులో కూడా ఏదైనా తీసుకోవచ్చు.
కంచి పట్టు కావాలన్నా కూడా మంచి కాంబినేషన్స్ వచ్చాయండి.
స్టోర్ అయితే మనకి కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉంటుందండి, విక్టోరియా మెట్రో స్టేషన్. చాలా ఈజీగా రీచ్ అయిపోవచ్చు మీరు సిటీలో ఏ ప్లేస్లో ఉన్నా కూడా.
చూడండి కలర్స్.
కలర్స్ చూస్తే డార్క్ కలర్స్తో పాటుగా మంచి మంచి పేస్టల్ షేడ్స్ ఇవన్నీ చూడండి. అట్లా.
ఇవి కలర్స్ అయితే కొన్నే చూపించానండి శాంపిల్కి, ఇంకా మంచి కలర్స్ ఉన్నాయి. స్టోర్ని విజిట్ చేస్తే మీకు ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చండి. ప్రైస్ అంతా కూడా మనకు 2500 రూపీస్ అండి.
ఇంకా వీటిలో మనకు ఒక 20-25 కలర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. జస్ట్ మనకు కొన్నే చూపించాను.
ఓకే.
చిన్న బార్డర్స్ ఉన్నాయి, ఇందులో చెక్స్ కూడా చాలా కలర్స్ వస్తాయండి.
ఓకే, సో అట్లా మీకు ఏది కావాలన్నా కూడా మీరు ఆన్లైన్ అయినా సరే స్టోర్కి విజిట్ చేస్తే మంచిదండి. ఎందుకంటే వీళ్ళ దగ్గర చాలా ఉంటుంది కలెక్షన్, అసలు పార్సల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటారు. అట్లా లేటెస్ట్ వెరైటీస్ ఎన్ని కావాలి అన్నా కూడా మీరు ఒకసారి విజిట్ చేసి తీసేసుకోండి. లేదు అంటే రీసెల్లర్స్ బల్క్లో తీసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.